ఎదురు చూస్తున్నాం కొడుకు ఎండవాడి అనుకుంటారు. ఎవడో పిచ్చోని తెచ్చిపెట్టి రెడ్డోని, ఆడెవడో ఎవనికి తెలియదు, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎరకలేదు, వాళ్ళ కార్యకర్తలు కూడా గుర్తుపట్టరు. కాబట్టి పోటీ కాంగ్రెస్తో లేదు. కాంగ్రెస్ చేసిన మోసం ఇప్పటికే మీకు అర్థమైంది, నాకు అర్థమైంది, రాష్ట్రంలో రైతులు కూడా రగిలిపోతున్నారు. కానీ బీజేపీ మోసం అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇంటింటికి అక్షింతలు వచ్చినాయా? వచ్చినాయా? రాముడి పటం పంపించిండు అందరికీ, మంచిగా పూజా మందిరంలో పెట్టిర్రా? మొక్కుతుర్రా? మొక్కుదామంటే ఎట్లుందంటే పరిస్థితి, మొక్కుదామంటే దానిలో మోడీ ఉన్నాడు, బండి సంజయ్ ఉన్నాడు. దేవుని పటం మీద బలి పెట్టినట్టు వాళ్ళ మొక్కలు చూసుకుంటే ఎట్లా మొక్కాల? మళ్ళా మొక్కరాదు. అక్షింతలు పంపిండా? అవి అయోధ్యకి వెళ్ళి రాలే, మీ పక్కన రేషన్ షాప్ ఉంది కదా, అందులో దొడ్డు బియ్యం తీసుకొచ్చి పసుపు కప్పి మీకే అమ్మినాడు. పచ్చి లంగాలు బీజేపీ వాళ్ళు, దేవుని పేరు చెప్పి మార్కెటింగ్ చేసుకున్నాడు తప్ప అయోధ్యకి వెళ్ళి రాలే, యాడికి వెళ్ళి రాలే, అన్ని గీడికెళ్ళే పక్క రేషన్ దుకాణంలో కొన్నారు. అందులోనే పసుపు పూసి కలిపి ఆ బియ్యం తెచ్చి అక్షింతలు అక్షింతలు అని చెప్పి ఆగమాగం చేసి సెంటిమెంట్ కొట్టుడు తప్ప బుడ్డ పైస పని చేయలే. ఒక్కసారి దయచేసి ఇది ఒక్క మాట జాగ్రత్తగా వినుండి. మాట్లాడితే నమో నమో అంటారు. నమో అంటే ఏందో ఎరికేనా? నమ్మించి మోసం చేసుడు. నరేంద్ర మోడీ కాదు నమో అంటే, నమ్మించి మోసం చేసుడు. ఎట్లా మోసం చేసిండని మీరు అనొచ్చు. 10 ఏళ్ల కిందట నరేంద్ర మోడీ అంటే ఆయన పెద్ద మనిషి ఏం చెప్పిండు? నల్లధనం మొత్తం వాపస్ తెస్తా, నాకు ఓటేయండ్రి, ఇంటింటికి 15 లక్షలు పంపిస్తా అన్నాడు. అన్నాడా లేదా? మర్చిపోయారు అయింది అప్పుడే. ఇదే ఉన్నది మీతో బాధ, మర్చిపోతారు, మళ్ళీ యాద్యతనేమో గుర్తుకు రాదు, మళ్ళీ గుద్దుతారు. అక్షంతలు రాముడు అనగానే మళ్ళీ గుద్దుతారు. అక్కడ వచ్చింది బాధ. వాళ్ళకి మోసం చేసి అలవాటు అయిపోయింది. నేను అడిగేది ఏంటంటే మీకు 15 లక్షలు ఇస్తా అన్నాడు ఒక్కొక్కల పేదవాళ్ళకు నల్లధనం వాపస్ తెత్తా, స్విస్ బ్యాంకులలో దాచుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు, నేను పట్టుకొత్తా అన్నాడు. ఏమన్నా ఇచ్చిండా? ఇంతవరకు 15 రూపాయలు కూడా ఇవ్వలే. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి, 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇచ్చిండా? ఇయ్యలే. బుల్లెట్ రైళ్లు ఉరికిస్తా అన్నాడు, మామూలు రైళ్ల దిక్కులేదు ఇప్పటికి. సిరిసిల్ల నేతన్నల కోసం నేను పోయి 10 సార్లు అడిగినా, అయ్యా మోడీ గారు, మేము మా రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో 4 మంచి పనులు చేస్తున్నాం, మరి మీరు కూడా సందేహ్ ముచ్చటాపవే, మీరు కూడా దయచేసి కొంత సాయం చేయండి, వేణీళ్లకు సన్నీళ్ళు అన్నట్టు మీరు కూడా సాయం చేస్తే బాగుంటుందని అడిగిన. 10 సార్లు అడిగిన, 10 పైసల పని చేయలే. సిరిసిల్ల రోడ్లకు సాయం చేయలే, సిరిసిల్ల సాంచలకు సాయం చేయలే, ఒక్క కాలేజీ ఇయ్యలే, ఒక్క స్కూల్ ఇయ్యలే, ఒక్క బ్రిడ్జ్ కట్టేందుకు పైసలు ఇయ్యలే, రూపాయి సాయం చేయలే. 5 ఏళ్ళ బండి సంజయ్ అంటే ఆయన ఎంపీగా గెలిచి ఎవరన్నా చూసిర్రా బండి సంజయ్ని? టీవీలలో కాదు, నిజంగా టీవీలలో మా చూసిర్రు, మీరు సీరియల్ చూసినట్టు మంచిగానే చూసిర్రు. కానీ బండి సంజయ్ అంటూ నిజంగా ఎప్పుడన్నా మీ గల్లీలో కానీ సిరిసిల్లలో కానీ కనబడ్డా? కనబడలే. గాలి తిరుగుడు, గాలి ముచ్చట్లు, అన్ని పిచ్చి మాటలు. ఆడ మాట్లాడతాడు కరీంనగర్లో, రాన్రి మసీదులు దవ్వుదాం, మసీదులు దవ్వుతే శవం వెళ్తే మీది, శివం వెళ్తే మాది.
మాది మీదేంద్ర నాయన, నువ్వు తవ్వమంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పునాదులు దవ్వు, తవ్వేదుంటే చెరువుల పునాదులు దవ్వు, తవ్వేదుంటే ఒక కాలేజీకి పొక్క దవ్వు, కాలేజ్ గట్టు, ఓ బడి గట్టు, గవేవి శాతగావు. కానీ మతం పేరు మీద రెచ్చగొట్టుడు, హిందూ వేరు ముస్లిం వేరు, ముస్లింలంతా దుర్మార్గులు, హిందువులంతా వేరే అని చెప్పి అడ్డమైన మాటలు అడ్డమైన కథలు పోరగాళ్ళ నెత్తులు పాడు చేసుడు తప్ప చేసిన ఒక్క మంచి పని ఉందా?